అక్కడ భారీ యంత్రాలతో నిర్మాణాత్మకమైనటువంటి పనులు జరుగుతున్నప్పుడు తలారి రంగయ్య గారు అక్కడికి వెళ్ళి చూడుకోకుండా కేవలం కుందుర్పి మండలంలో అక్కడ పనులు జరగని చోటు పోయి పరిశీలన చేసి ఎమ్మెల్యే గారి పైన ఎమ్మెల్యే గారి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదిలో కాలువ పనులు సర్వే జరుగుతుంది. ఇంకా కాలువ అది లై ఇంకా ఏమి కాలేదు, పూర్తిగా ప్రొసీడింగ్స్ కూడా కాలేదు. జనరల్గా సర్వే జరుగుతూ ఉంది. ఆ సర్వే జరుగుతున్నప్పుడు హైదరాబాద్కు చెందినటువంటి గ్లోబల్ ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ వాళ్ళు సర్వే చేస్తున్నారు. ఇంకా సర్వే చేస్తున్నప్పుడే ఇంకా ప్రాథమిక దశలోనే వైఎస్ఆర్ అక్కడుండే వైఎస్ఆర్ నాయకులు కెంచంపల్లి అటవీ ప్రాంతం దగ్గర అడ్డగించి గొలుసులని పీకేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే నాయకులను వెంటేసుకొని తిరుగుతున్నావు. నీకు బుద్ధి జ్ఞానం ఉండాల తలారి రంగయ్య గారు. కా ఫస్ట్ తెలుసుకో, విమర్శించే ముందు సబ్జెక్ట్ ఏమని తెలుసుకొని తర్వాత మాట్లాడు. ఈ ప్రాజెక్టు ప్రజల చేతికి అందుతుంది. తర్వాత మాకు వైఎస్ఆర్సీపీకి ఇక్కడ పుట్టగతులు ఉండవు ఈ నియోజకవర్గంలో, మేము ప్రజల్లోకి వెళ్ళలేము, కార్యకర్తలను అసలు మాట్లాడించలేము అనే ఉద్దేశంతో నువ్వు ఆ దురుద్దేశంతో ఇక్కడ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి నక్క వినయాలు నటిస్తూ నువ్వు కార్యకర్తలు వెంటేసుకొని తిరుగుతున్నావు. కాబట్టి ఇది నీకే ఒక group one officer, public service commission నువ్వు అది ఏ విధంగా నెగ్గుకొచ్చినావో తెలియదు, కానీ నువ్వు ఈ విధంగా చౌకబారు విమర్శలు చేయడం అయితే మంచిది కాదు. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలని ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నాం.